హలో అండి, నా కిచెన్ నా ఇష్టం ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం చేసుకోబోతున్నాం మెంతికూర ఆలు. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను 1 కేజీ బంగాళదుంప తీసుకున్నానండి. వాటిని చక్కగా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుందాము కాసిన నీళ్ళు పోసి. తర్వాత నేను 1 కేజీ బంగాళదుంపకి 3 ఉల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి, 2 టమాటో వాటర్లో వేసుకొని నానపెట్టుకున్నానండి నీళ్ళల్లో. తర్వాత మెంతి కూర నేను ఫ్రెష్గా దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా చిన్న చిన్నగా అదే ఆకులన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా వాష్ చేసుకుందాం. మెంతి కూరను కూడా మెంతి కూరని ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చక్కగా ఇలా చిల్లుగిన్నె లాంటి దాంట్లో నీళ్ళన్నీ పోయేలాగా ఆకుని ముందే కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిర్చిని కోసుకుందాం, టమాటోని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంతమంది పచ్చిమిర్చి టేస్ట్ తినరు కాబట్టి అది మీ ఇష్టం అన్నమాట, చాయిస్. టమాటాలను మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్ అండి. నేను ముందుగా ఎందుకు నీళ్ళలో వేసానో చెప్పమంటారా? నీళ్ళల్లో వేయటం వల్ల ఉల్లిపాయ పవర్ కొంచెం తగ్గుతుంది. మనం కట్ చేసేటప్పుడు కంట్లోంచి నీళ్ళు రాకుండా ఉంటాయి అన్నమాట, కన్నీళ్ళు రాకుండా ఉంటాయి. అందుకని ఈ టిప్పు చాలా బాగుంటుంది, ఉపయోగించుకోండి. కొంతమంది అలాగే ఉల్లిపాయ తోలు తీసేసి కట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా నీళ్ళలో వేసి కట్ చేసుకోవటం వల్ల అది బెనిఫిట్ అనమాట. నా బంగాళాదుంపలు కూడా నేను ఇవి కట్ చేసుకునే లోపల ఉడికిపోయాయండి. వీటిని కాసేపు ఆరపెట్టుకుందాం. కొంచెం వెల్లడిపాటి గిన్నెలో వేడి నీళ్ళు తీసేసి మళ్ళీ చన్నీళ్ళు పోసుకున్నానండి. అది ఆరిన తర్వాత చక్కగా ఇవన్నీ పొట్టు ఒలుసుకుందామండి. చక్కగా అన్నిటికీ పొట్టు తీసేసి పక్కన పెట్టుకుందాం. అవి కొంతసేపు ఆరుతూ ఉంటాయి అన్నమాట. అడుగు మందంగా ఉన్న గిన్నె ఒకటి పొయ్యి మీద పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత మన కర్రీకి సరిపడా నూనె పోసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసి చక్కగా వేయించండి. బాగా వేగాలండి, అవి బాగా వేగే వరకు వేయించుతూ ఉండండి. అవి వేగే లోపల మనం ముందుగా తోలు తీసి పెట్టుకున్న బంగాళాదుంపల్ని కట్ చేసుకుంటున్నానండి. చక్కగా ఇంకా ముందే గనక మనం తీసి పక్కన పెట్టుకున్న ఆరినాక కట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి ముక్కలు. ముక్కలన్నీ కట్ చేయడం అయితే అయిపోయింది. ఆనియన్ అనేది బాగా వేగాలండి. కొంచెం పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు వేగుతూ ఉండాలి. అలా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా ఇంట్లో మనం తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు.
చూసారు కదా, అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి కొంచెం సేపు. వేగిన తర్వాత మనకు ఆనియన్ కూడా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఉన్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. నేను చిన్న చిన్న టమాటా ముక్కలని ఎందుకు అంటున్నానంటే అండి, పెద్దగా కోసామనుకోండి మనకి తోలు అదంతా పిల్లలు కానీ పెద్దలు కానీ కొంతమంది ఇష్టపడరు. చిన్న చిన్న కోయటం వల్ల మొత్తం మిక్స్ అయిపోయి టేస్ట్ బాగుంటుంది కూర. ఒక స్పూను పసుపు వేసుకుందామండి. 2 spoons, 2 or 3 spoons ధనియాల పౌడర్ అండి, ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసాను. కొంచెం ఉప్పు, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. కారం 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇవన్నీ కలిపి చక్కగా వేగే వరకు వేయించండి. కొంతసేపు వేయించండి వాటిని. వేయించిన తర్వాత ముందుగానే మనం కడిగి పెట్టుకున్న ఈ మెంతి కూరను కూడా వేసి చక్కగా కలుపుకోండి. చక్కగా ఇట్లా కలుపుకోండి. మెంతి కూర అంతా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. మెంతి కూర పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. చక్కగా వేగనివ్వాలి. ఆ మెంతి కూర వేగిన తర్వాత మనకేమవుతుందంటే ఆయిల్ పైకి వస్తుంది. మెంతి మనం వారానికి ఒకసారన్నా తింటే మన స్టమక్ మంచిది, షుగర్ పేషెంట్స్కి మంచిది, అన్నిటికీ మంచిదండి. మెంతి కూర మన లైఫ్లో ఒక భాగంగా వాడుకుంటూ ఉండాలి. ఇన్నాళ్ళు నాకు అది తెలియలేదు. ఈ మధ్య నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట మెంతి కూర తినడం. తిన్న తర్వాత నుంచి హెల్త్ చాలా బాగుందనిపించింది. మీరు కూడా చక్కగా మెంతికూర పిల్లలు తినని వాళ్ళు, పెద్దవాళ్ళు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టుకోండి. మూత పెట్టుకుందాం. కలిపేసిన తర్వాత మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలండి. అది పచ్చివాసన పోయి చక్కగా ఆయిల్ అంతా బయటికి వదిలే వరకు వేగాలండి. మళ్ళీ పచ్చివాసన పోకుండా కనుక మీరు ఆలు వేసేసారనుకోండి చేదు వస్తుంది. కాబట్టి అది వేగే వరకు ఒక 2-3 సార్లు మూత పెట్టుకొని తీసుకొని అలా అప్పుడు చూసారు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చూసారు కదా, ఆయిల్ అంతా అలా బయటకు వచ్చే వరకు కలుపుకుంటూ అలా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. మెంతి గ్రేవీ, మెంతి టమాటో ఆనియన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉన్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ బంగాళాదుంప ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, మీరు ఏ భాషలో అనుకుంటే అలా. చాలా ఈజీ అండి. ఎంత బాగుంటుందో తెలుసా తింటుంటే అద్భుత. వేడి వేడి అన్నంలో మెంతి ఆలు పెట్టుకొని తింటుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి.
చూడటానికి చాలా బాగుంటుంది. నాకు ఈసారి కెమెరా సెట్ చేయటం కొంచెం ఇబ్బంది అయింది. మా బాబు బయటికి వెళ్ళాడు, నేను పెట్టాను, అది నాకు సెట్ అవ్వలేదు, అందుకే నా చేయి మొత్తం కనిపిస్తుంది. బంగాళాదుంప చితకకుండా, ముక్క చితకకుండా చక్కగా చూసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. అడుగు నుంచి గరిటె పెట్టి పైకి అలా తిప్పుకుంటూ ఉండండి. ఒక 2 నిమిషాలు మొత్తం ముక్కకి ఉప్పు కారం పట్టిన తర్వాత 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉంచుకున్నాం అనుకోండి, కూరకు అన్ని మసాలాలన్నీ చక్కగా పడతాయి. అప్పుడు మళ్ళీ ఒకసారి తీసి కలుపుకొని చూసారా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే కూర అయితే రెడీ అయిపోయిందండి. బంగాళాదుంప ఆలు మేతి కర్రీ అయితే రెడీ. సిమ్లో పెట్టుకోవాలండి. బంగాళాదుంప ముక్కలు వేసేసినాక హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం కానీ హై కానీ పెట్టద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ పెట్టారనుకోండి, చక్కగా పడుతుంది. చూసారా, మంచిగా ముక్కకి పట్టేసింది. ఇంకా మన బంగాళదుంప మేతి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మేతి ఆలు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. గిన్నెలోకి తీసేసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. స్మెల్ అయితే నాకు చాలా మంచిగా స్మెల్ వస్తుందండి, చక్కగా మంచి స్మెల్. చక్కగా మనం ఇంట్లో ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, టేస్టీకి టేస్టీ, హెల్తీకి హెల్తీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పినట్లు నచ్చితే కనుక ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అండి.